దేనినైనా సరే చూసే విధానాన్ని బట్టి దానికి తగిన ప్రతిఫలితం ఉంటుంది. దృతరాష్ట్రుడు గుడ్డివాడిగా పుట్టడానికి కారణం అదే. సత్యవతి వ్యాసుణ్ణి పిలిచి ఈ వంశాన్ని నువ్వే నిలబెట్టాలి, నీ మరదళ్లకు పుత్రభిక్ష పెట్టు అంది. తల్లి మాట కాదనలేక సరేనన్నాడు వ్యాసుడు. ముందుగా అంబికను పంపింది. వ్యాసుని దివ్య తేజస్సును చూసి తట్టుకోలేక కళ్ళు మూసుకుంది అంబిక. అందువల్ల వ్యాసుడు ఇచ్చిన పిల్లాడు గుడ్డివాడిగా పుట్టాడు. ఆ పిల్లవాడే దృతరాష్ట్రుడు. గుడ్డివాడు రాజు కాలేడు కదా, అందుకని తర్వాత అంబాలికను వ్యాసుని వద్దకు పంపింది. అంబాలికేమో వ్యాసుణ్ణి చూడగానే తెల్లమొహం వేసి గడగడా వణికిపోయింది. అందువల్ల వ్యాసుడు ఇచ్చిన పిల్లాడు పాండురోగంతో పుడతాడు. ఆ పిల్లాడే పాండురాజు. ఇతను కూడా రాజు కాలేడు. అందువల్ల మరోసారి అంబికను వెళ్ళమంది సత్యవతి. కానీ అంబిక భయపడిపోయి తనకు బదులుగా తన దాసిని వ్యాసుని దగ్గరకు పంపుతుంది. ఆ దాసి వ్యాసుణ్ణి చూసి ఆనందంగా సేవించింది. వ్యాసుడు ఆ దాసికి ఇచ్చిన పిల్లాడు నీతిశాస్త్రంలో కోవిదుడు, బుద్ధిలో బృహస్పతి, ధర్మమూర్తిగా పుడతాడు. అతనే విదురుడు. ఈ ముగ్గురే దృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. దేనినైనా సరే చూసే విధానాన్ని బట్టి దానికి తగిన ప్రతిఫలితం ఉంటుంది.